నమస్తే హర హర మహాదేవ శంభో శంకర ఈరోజు తమిళనాడు రాష్ట్రంలోని ఒక టెంపుల్కి వచ్చాము ఆలయ విశేషాలు ఏంటి తెలుసుకుందాం ఓం నమస్తే హర హర మహాదేవ శంకర ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది అసలు ప్రతి ఒక్కరు ఈ సా పాదయాత్ర భాగంగా స్వాములందరూ ఏడుకు వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకొని ఇక్కడనే మధ్యాహ్నం భిక్ష చేసి ఇక్కడ నుంచి బయలుదేరుతారంట ఒక్కసారి ఈ టెంపుల్ని అయితే చూద్దాం ఎట్లున్నా చూడండి గాలిగోపురం చూడండి ఎట్లా ఉన్నదంటే చాలా బాగుంది చాలా మంచిగా ఉన్నది హరహర మహాదేవ శంకర ఇక్కడ ఈ గుర్రాలు ఏనుగులు మొత్తం ఈ శిల్పాలతో మంచిగా ఉన్నది చూడండి సూర్య సూర్యోదయము అట్లా మధ్యాహ్నం అవుతుంది సూర్యుడు ధ్వజస్తంభము బంగారం పూత పోస్తున్నారు దాని మీద గణపతి లక్ష్మీదేవి ఉన్నది బాగానే ఉన్నది చూడండి చాలా బాగుంది హరహర మహాదేవ శంభు శంకర అయితే తమిళనాడుకి మించింది ఉండదని అని ఎంత ముందు ఒకసారి చెప్పాను వీడియోలో ఇప్పుడు కూడా చెప్తున్నా ఈ శిల్పాలు అయితే చాలా మంచిగా ఉన్నాయి చూడండి చాలా మంచిగా ఉన్నాయి ఇక్కడ నందీశ్వరుడు ఉన్నారు ఇక్కడ నందీశ్వరుడు శిల్పాలు అయితే మంచిగా చాలా మంచిగా చాలా బాగా కట్టారు చాలా మంచిగా కట్టారు చాలా మంచిగా ఉంది ఇక్కడ మా స్వాములు కూడా ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు కాసేపు ఇక్కడ పాదయాత్రలో భాగంగా రెస్ట్ తీసుకుంటున్నారు ఇక్కడ ఇక్కడ చాలా రోజుల తర్వాత ఇక్కడ ఇరవై ఎనిమిదో రోజు పాదయాత్రలో ఇక్కడ మా గురువుగారు ఉన్నారు అడిగి తెలుసుకుందాం ఈ గురువుగారితో మాట్లాడి అడిగి తెలుసుకుందాం ఇక్కడ ఏందనేది స్వామి శరణం గురుస్వామి స్వామి శరణం ఈ ఆలయ విశేషాలు ఏంటి మాకు కొంచెం చెప్తారా ఆలయ విశేషాలు చెప్పండి కొంచెం ఆలయ విశేషం చెప్పండి தமிழ் மாதம் தமிழ் ஆமாம் ஐப்பசி மாதம் இரண்டாவது வெள்ளி ஒரு பொங்கல் இந்த எட்டு கிராமங்களுக்கு மாரியம்மன் கோவில் கிடையாது எட்டு கோவிலுக்கும் ஒரே அம்மன் மட்டும்தான் இருக்குது ம் அதனால் எட்டு ஊர்காரங்களும் இங்கே தான் வந்து பொங்கல் வைப்பாங்க இதில் கவுண்டருங்க வெள்ளாலை கவுண்டர் சமுதாயத்துக்கு வந்து பெரும் தலைக்கட்டுன்னு பெரும் பொங்கல்னு சொல்லி செம்பிள் ஏடு வெட்டுவாங்க அது ஒரு நாள் பண்டிகை ஐபிசியில் ம் அதை விட்டால் பங்குனி உத்தரத்துல இருந்து பதினஞ்சாவது நாள் தேர் ம் அந்த பங்குனி உத்தரவது பங்குனி பதினஞ்சுக்கு மேலே வந்துருச்சுன்னா சித்திரைகள் வரும் தேர் இல்லைன்னா பங்குனி தேர் வரும் ம் அது ஒம்பது நாள் பண்டிகை நிறைய மண்டப கட்லையெல்லாம் நடக்கும் அந்த தேர் அன்னைக்கு சாயந்தரமாக மூணு எரும்பு கடை வெளியே எறும்பு கடாங்க அதாவது மரிசாசுரம் மணிஷாசுரம் மகிஷாசுவரம் எருமையா இருந்து வதம் பண்ண மூலமனே மஹிசாசு குத்துருவாக்கல சூரனை வதம் பண்ண இருக்கிற மாதிரி இருக்கு அதை ஞாபகம் மூணு எருமைகள் வெட்டுவாங்க மூணு எனக்கு மூணு எலும்பு கடை மூணு கடை வெட்டுவாங்க வருஷத்தில் ரெண்டு பண்டிகை இது வந்து இது ஒரு தொள்ளாயிரம் ஆண்டுகள் ஒரு தொள்ளாயிரம் ஆண்டுகளுக்கு பழமையான கோயில் இது வந்து மதுரை ஆண்ட நாய்க்கர்கள் பாண்டியர்கள் நாய்க்கர்கள் ஆண்டாங்கல்ல நாய்க்கர்கள் காலத்தில் கட்டப்பட்ட கோயில் கடை ஏழு வள்ளல்கள்னு சொல்லுவாங்க தமிழில் வள்ளல்கள் பாரி ஓரி காரி அப்படின்னு அதில் வல்வில் ஓரிங்கிறவர் இந்த கோயிலுக்கு வந்துட்டு போயிருக்காரு கொல்லிமலை ஆண்டா வல்வியில் ஓரி அங்கேருந்து யானையில் அம்பாணத்தில் உட்காந்து இங்கே வந்து தரிசனம் பண்ணிட்டு போயிருக்காரு மார்னிங் டைமிங்ஸ் தரிசனம் டைமிங்ஸ் அது இன்னொரு தொள்ளாயிரம் வருஷம் அதனால் பூர்வீகமான வருஷக்கழக தெரியல என்ன ம் வல்வியில் ஓரி வந்து வழிபட்ட புண்ணிய ஸ்தலம் ம் ராசிபுரம் சோழேஸ்வரன் கோயில் ராசிபுரம் ஈஸ்வரன் கோயில் இந்த அத்தனூர் அம்மன் கோயில் சேலம் சோழேஸ்வரன் கோயில் சாரமங்கலம் ஈஸ்வரன் கோயில் இது எல்லாம் வந்து ஒரே காலத்தில் கட்டப்பட்ட கோயில் இப்படி சிறப்பு வந்து மாட்டுக்கெல்லாம் நோய் நொடியெல்லாம் வந்தால் அதெல்லாம் தீர்க்கிற சக்தி உண்டு அம்மா மண்சாசனம் அத்தனை ஆமாம் మనిషామర్థిని కోరిన కోరికలు తీర్చే మనిషాధ్వమర్థిని టెంపుల్లో దర్శనం విశేషాలు తెలుసుకుంటున్నాము ఈ స్వామితో మాట్లాడుతున్నాం తమిళలో చెప్తున్నాను అయినా సరే చెప్పమని చెప్పాను కానీ నాకైతే చాలా బాగా నచ్చింది మాట్లాడతారు ఇంకా తెలుసుకుందాం చెప్పండి సుల్లు ఇది శక్తి మీరు చెప్పండి ఏమో నాకు కొంచెం మీరు మంచి సందేశాన్ని ఇచ్చారు ఈ టెంపుల్ గురించి మంచి గైడ్ లైన్స్ ఇచ్చారు ఎవరైనా వస్తే తమిళనాడు నుంచి మన కన్యాకుమారి వెళ్ళే రూట్లో ఉంటుంది టెంపుల్ మంచాశ్వరి మధ్యని చాలా మంచిగా ఉన్నది ఎవరైనా దర్శనం చేసుకుంటే ఈ దారిలో వెళ్ళుంటే కంపల్సరీ ఆగి ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఆగి అమ్మ దర్శనం చేసుకొని అమ్మ అనుగ్రహం పొందగలరని నేను కోరుకు మనసారా కోరుకుంటున్నాను మేము కూడా ఈ శబరిమల మహాపాదయాత్ర భాగంగా ఈరోజు ఇరవై ఎనిమిదవ రోజు ఇక్కడికి వచ్చి అమ్మ దర్శనం చేసుకొని ఇక్కడనే ఫిక్స్ చేసి మధ్యాహ్నం ఇక్కడనే ఒక రెండు మూడు గంటలు వెయిట్ చేసి అమ్మ దర్శనం చేసుకొని అలాగే ఇక్కడ మా స్వాములతో మాట్లాడి సరిగ్గా ఇక్కడ దర్శనం చేసుకుని ఇప్పుడు కాసేపు ఒక అర్ధ గంటాకి మంచి సందేశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు గురు ఈ పంతులు గారికి ప్రేరు పేరున అందరికీ స్వామి శరణం అయ్యప్ప శరణం చూడండి టెంపుల్ అయితే చాలా మంచిగా ఉన్నది అసలు ఈరోజు నేను అనుకోలేదు ఈ టెంపుల్ ఇట్లా దర్శనం చేసుకుంటామని చాలా మంచిగా ఉన్నది ఇక్కడైతే చాలా మంచిగా ఉన్నది చూడండి ఒక్కసారి చూపిస్తున్నాను అసలు చాలా బాగున్నది ఇక్కడ ఆండాల్ అల్వార్లు ఉన్నారు ఇక్కడ కూడా ఆండార్ అల్వాల్ చూపిస్తున్నాను చూడండి ఆ పైన కూడా ఒక టెంపుల్ ఉన్నది గుట్ట పైన ఈ ఆండార్ హల్వాలో చూడండి ఇక్కడ చాలా ఉన్నాయి చాలా మంచిగా ఉన్నాయి నాకైతే చాలా బాగా నచ్చింది టెంపుల్ అసలు శిల్పకళ అయితే చాలా బాగున్నది చూడండి అమ్మవారు మంచాశురి మధ్యని చాలా మంచిగా ఉన్నది గాలి గాలిగోపురమే కానీ ఇదే కానీ అసలు ఆ స్తంభాలు అయితే అసలు మామూలుగా కట్టలేరు ఈ శిల్పాలు అయితే చాలా బాగా ఇచ్చేశారు చాలా బాగున్నాయి ఏనుగుల మీద ఊరేగిస్తారండి ఇక్కడ అమ్మవారిని చాలా మంచిగా ఉన్నది టెంపుల్ ఎప్పుడైనా ఇక్కడ సైడ్ వస్తే ఒకసారి ఈ రూట్లో వెళ్తే కన్యాకుమారి వెళ్ళే రూట్లో శైలంకి ఒక ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది టెంపుల్ చాలా బాగుంది ఇక్కడ సరస్వతి దేవి ఉన్నది చూడండి ధ్వజస్తంభం పైన అసలు చాలా బాగున్నది ఇక్కడ చాలా మంచిగా అంటే మామూలుగా లేదు టెంపుల్ అయితే ఎక్సలెంట్ చాలా బాగా కట్టారు అసలు ఇక్కడ గుర్రం ఒకటి నందీశ్వరుడు కూడా ఉన్నారు ఇక్కడ చాలా బాగున్నారు అసలు అసలు ఈ శిల్పాలు అయితే తమిళనాడుకి మించింది నాకు తెలిసి ఉండదు వీళ్ళు శిల్పాలు చెక్కడంలో చాలా బాగున్నది ఓం నమ శివాయ హరహర మహాదేవ శంభో శంకర వీటి కూడా అసలు మామూలు గుర్ర గుర్రం నంది చాలా బాగున్నాయి అసలు చాలా మంచిగా కట్టారు జీవితంలో కొన్ని కొన్ని అదృష్టాలు కొన్ని దగ్గరలో ఉంటాయి ఆ దర్శన భాగ్యం కొంతమందికే కలుగుతుందని నాకు తెలుస్తుంది కానీ ఈ పాదయాత్రలో భాగంగా ఈ టెంపుల్ అసలు ఈ ఈ టెంపుల్లో అసలు ఆ లోపలికి కూడా పడుకో పడుకొని కూర్చునియరంట అటువంటిది మేము ఇక్కడ ఆ స్వాముల్ని భద్ర ఆడుకుంటే ఇక్కడ పడుకొని ఇచ్చారు లోపల కాసేపు అదేవిధంగా వీడియో కూడా అంట కానీ ఆ పంతులు ఎక్కువ ఇష్టం చేస్తే వీడియో తీయమని చెప్తే తీసుకుంటామంటే ఇట్లా తీసుకున్నాము చాలా మంచిగా ఉన్నది టెంపుల్ అయితే చాలా బాగున్నది మా గురుస్వాములు చూడండి ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు గురుస్వాములు స్వామి చరణం గురుస్వామి ఎట్లా అనిపిస్తుంది టెంపుల్ మంచిగా అనిపిస్తుంది స్వామి కానీ ఈ రోజు ఈ దర్శనం భాగం కలిగినందుకు ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం మా వల్ల ఉన్నదని ఓం నమస్ శివాయ హర మహాదేవ జై మనిషాశ్రమర్ధిని ఓం శివాయ ఓం నమస్ శివాయ ఓం నమస్తి ఓం నందీశ్వర ఓం నందీశ్వర జై శ్రీ